నిప్పు పెట్టుకున్న రైతు. ఇంకా తెలంగాణ అంటే ఇక ఇప్పుడు ఏదంటే ఇన్ని రోజులేమో పంట పండించిన రైతు వరి ధాన్యాలు తడిచిపోతూ ఉన్నాయి, రాసులు తడిచిపోతా ఉన్నాయి, వర్షాలు వచ్చి వడ్లు ఇంకా కొనుగోలు చేస్తలేరు. ఈ వార్తలు చూసినాం మనం. ఎందుకంటే రాసులు పంటలు పండించి రాసులు పోసినటువంటి తెలంగాణని మనం ఈ 9 సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఇంకా ఇప్పుడేం చూస్తున్నాం అంటే రేవంత్ రెడ్డి అడుగు పెట్టినాక అడుగు మహాత్యమా అడుగు పుణ్యమా అని తలగబెట్టుకుంటున్నటువంటి పంట తలగబెట్టుకుంటున్నటువంటి రైతులు. ఇక గిట్లా సాగునీరు రాక మరో దారి లేక కన్నీరు పెట్టుకుంటున్న అన్నదాత. ఎక్కడ ఇది? రాజన్న సిరిసిల్ల జిల్లా. ఆరు కాలం కష్టపడి సాగు చేసిన పంటలు కండ్ల ముందే ఎండిపోతుండడం చూసి రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. సాగునీరు లేక దిక్కు తోచని స్థితిలో అన్నదాత కొట్టుమిట్టలాడుతా ఉన్నాడు. పలు గ్రామాల్లో వందల ఎకరాల్లో పంటలు ఎండిపోతా ఉన్నాయి. గత కొద్ది రోజులుగా గ్రామాల్లో ఏ రైతును కదిపినా బోరు బావుల్లో నీరు అడుగంటిందని, పొట్టదశకు వచ్చిన పంట చేతికి అందకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గత్యంతరం లేక పొట్టదశలో ఉన్న వరి పొలంలో గొర్రెలు బర్రెలు మేపుతున్నారు. మరోవైపు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఇల్లంతకుంట మండలము పెద్దలింగాపూర్, అంటే ఇది ఇల్లంతకుంట అంటే మానకొండూరు నియోజకవర్గానికి వస్తుంది. సో ఇది ఒక సపరేట్గా ఉంటుంది. ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపురం గ్రామంలో రైతులు సోమవారం వరి పంటకు నిప్పు పెట్టుకున్నారు. మండలంలో 2 ప్రాజెక్టులు ఉన్నప్పటికీ పంటలు ఎండిపోతున్నప్పటికీ ప్రభుత్వం సాగునీరు అందించకపోవడం పెద్దలింగాపూర్ గ్రామ రైతులకు ఆవేదనతో తమ పంట పొలం నిప్పుపెట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ ఇల్లంతకుంట మండలంలో మిడ్ మానేరు ఉంది, అన్నపూర్ణ 2 ప్రాజెక్టులు ఉన్నాయి, ఉన్నా కూడా సమీపంలో ఉండే రైతులకు పంట పొలాలు ఎండిపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన ఎమ్మెల్యే ఈ రెండు మానకొండూరులో కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉంటాడు, మన పక్కన ఉన్నటువంటి హుస్నాబాద్లో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మంత్రి గారు. ఎమ్మెల్యేకు అధికారులకు స్థానిక ప్రజాప్రతినిధులకు విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఎకరాకు సుమారు 25,000 వరకు అప్పు చేసి సాగు వేస్తే నీళ్లు లేక కళ్ళ ముందే ఎండిపోతుంటే తట్టుకోలేక పంటకు నిప్పుపెట్టి రైతులు నిరసన తెలిపామన్నారు. ఈ విధంగా ఉంది పరిస్థితి. పాప పంటకు నిప్పు పెట్టుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఇక నడి రోడ్డు పైనే వంట వార్పు, ఉద్యమం రోజులు గుర్తు చేస్తున్న రైతులు హన్మకొండలో. ఇది ఎక్కడది? హన్మకొండలో నడి రోడ్డు మీదనే వంట వార్పు వేసుకున్నారు రైతాంగం అంతా కలిపి. మళ్ళీ అప్పుడు ఉంటే తెలంగాణ కోసం వంట వార్పు, తెలంగాణ కోసం సహపంక్తి భోజనాల ఏమంటారు దాంట్లోని, వనవాస భోజనాలు, రోడ్ల మీదనే కూర్చొని తినుడు, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండే తెలంగాణ కోసం అప్పుడు. ఇప్పుడేంది, రైతులకు నీళ్ళ కోసం, కరెంటు కోసం, ఈ బాధ కోసం ఇప్పుడు మళ్ళీ రైతులు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. రోజుకు 10 ట్యాంకర్తో పొలానికి నీళ్ళంట, ఒక్కో ట్యాంకర్కు 1000 చొప్పున ఖర్చు. ఓ కొడుక, ఇక అది ఇంకా పండించిన పంట అది వచ్చేది ఏందో కానీ ఒక్కొక్క ట్యాంకర్కి 1000 1000 రూపాయలు పెట్టి రోజు 10 ట్యాంకర్ తేవాలంటే ఏడికెళ్ళి అవుతుంది, ఎట్లయితుంది? 10,000 రూపాయలు చూస్తుంటేనేమో కళ్ళ ముంగలు ఎండిపోతుండే అది. అయ్యమ్మ. రేషన్ కార్డు ఉన్నా జీరో బిల్లు రాలే. ఉప్పల్ మున్సిపాలిటీ కార్యాలయానికి పోటెత్తిన జనం. ఆయన రేషన్ కార్డు ఉంటే వస్తుందా అట? రేవంత్ రెడ్డి గారికి 3 ఉంటే వస్తుంది. ఆయనకి ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేకపోతే లేదు. అట్లా లెక్క లక్కీ డ్రా లెక్క వేస్తాడన్నమాట. ఇగో అక్కడనే రైతుల బాధ, ఇక్కడ కరెంటు లేక రిపేర్ చేసుకోపోతే షాక్ తగిలిందంట. నెక్కొండ దోడి తండాలో ఘటన.
ప్రాణాపాయం తప్పింది కానీ షార్ట్ అయితే వచ్చిందంట ఆయనకు పాపం షాక్. ధరణి దరఖాస్తుల పరిశీలన గడువు పెంచినట్ట ఈ నెల 17 వరకు ప్రభుత్వం పొడిగించింది. ఎస్బీఐపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఎలక్ట్రల్ బాండ్ల వివరాలు వెల్లడిపై తాత్సారం, బ్యాంకు తీరు తప్పుపట్టినటువంటి న్యాయస్థానం కేంద్రానికి అయాచిత సాయం పైన అనుమానం. ఇది కథ పెద్దగానే అవుతుంది చూడు. ఎస్బీఐ వాడు కథలు పడ్డాడు. ఈ రాబాయ్ అంటే నాకు ఇంకా కొంత టైం కావాలి, నీ దగ్గర ఉన్న స్టేట్మెంట్ తీసిస్తాందుకు టైం కావాలనా? రెండు చెప్పులు తీసుకొని కొట్టాలి ఎస్బీఐ. మొత్తం లంగయ్యవారం ఉంది అంతా ఇలా ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో. ఇంకేమున్నాయా? ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం వద్దు. వారం రోజులుగా పాకురు పట్టినటువంటి నీళ్లు సరఫరా చేస్తున్నారట కామారెడ్డిలో. ఆయన ఎవడో ఎమ్మెల్యే అయితే ముఖ్యమంత్రి అయితేనే కానీ కామారెడ్డి ఆయన ముందు నీళ్ళు ఈ చక్క నీళ్ళు కమ్మటి నీళ్ళు ఈయన ఆయన జర నువ్వు ముందు ఈడ నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు కదా, జర మంచి నీళ్ళు ఇయ్యి. ఆయన నిన్ను ముఖ్యమంత్రి అయితే ఇంకా 2 రోజులు పోతే ప్రధానమంత్రి అయితే అంటాడు. ఇక